10,000, 12,000, 15,000 మీకు ఏ బండి కావాలన్నా సరే తక్కువ ప్రైస్ లో అయితే మన దగ్గర అయితే ఉన్నాయి. స్టార్టింగ్ 10,000 కాడి నుంచి 60,000 దాకా BS4 బళ్ళే, అన్ని BS4 బళ్ళే మన దగ్గర ఉన్నాయన్ని. ఎవరికైనా కావాలనుకుంటే చూడండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు దీంట్లో అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను నేను, మీకైతే తెలిసిద్ది. Hi friends, welcome back to our channel Madeena union sales. చూస్తున్నారు కదా, మళ్ళా సాటర్డే అయితే వచ్చింది. మీకోసం అయితే ఫుల్ వీడియోతో వచ్చాను. కొత్త కొత్త బళ్ళతో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. బళ్ళు అయితే చూస్తున్నారు కదా, full stock, full new stock అయితే వచ్చింది. ఓల్డ్ ప్లస్ న్యూ స్టాక్ రెండు కలిపి అయితే వీడియో అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అందుబాటులోకి 10,000 కాడి నుంచి అయితేనే మన దగ్గర బైక్స్ ఉన్నాయి. 10,000 కాడి నుంచి 60,000 దాకా మీరు చూసుకోవచ్చు. ప్రతిదాని ప్రైస్ చెప్తాను, ప్రతిదాని మోడల్ చెప్తాను. NS కానివ్వండి, FZ కానివ్వండి, గ్లామర్ కానివ్వండి, మొత్తానికి అయితే న్యూ న్యూ బళ్ళు అయితే వచ్చినాయి, కొత్త బళ్ళు అయితే వచ్చి చూసుకోవచ్చు మీరు. అలాగే మన ఛానల్ ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఆల్లో పెట్టుకోవడం వల్ల నేనైతే ఎవ్రీడే షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీకు ఏదైనా బండి గురించి కావాలన్నా, ఏదైనా తెలియాలన్నా సరే స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలాగే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. దీంట్లో అయితే 90% ఇన్ఫర్మేషన్ అయితే నేను దీంట్లోనే చెప్తున్నాను, వీడియోలోనే చెప్తున్నాను. మొత్తం వీడియో అయితే చూడండి, చూస్తే మీకు అయితే తెలిసిద్ది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ కూడా చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మన వీడియోస్ కూడా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్దాం. షైన్ 2017 బండి అయితే Full Quality ఉంది, చిన్న రిపేర్ కూడా లేదు. టైర్లు చూసుకోవచ్చు, రెండు టైర్లు కూడా 70% దాకా అయితే ఉన్నాయి. బండి మొత్తం Quality ఉంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి 35,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే మన సబ్స్క్రైబర్స్ అయితే మీరు చూసుకోవచ్చు, నా నేమ్ లోగో పక్కన మెంబర్షిప్ లో జాయిన్ అని వస్తుంది. ఎవరైతే జాయిన్ అయ్యి ఉంటారో వాళ్ళకైతే ఇంకా తక్కువగా అయితే వచ్చింది. 500 కాడి నుంచి 3000 దాకా అయితే నేనైతే మీకు ఆఫర్ అయితే పెట్టాను. కేవలం 89 రూపాయలే మెంబర్షిప్ తీసుకోవాల్సింది. మెంబర్షిప్ తీసుకోండి. మీకు ఏదైనా బండి కావాలంటే రండి. దాంట్లో అయితే నేనైతే 500 కాడి నుంచి 2000, 3000 దాకా అయితే ఆఫర్ ఇస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ బండి ప్రైస్ వచ్చేసి 35,000. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. డిస్కవర్ 2019 మోడల్ బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికి చిన్న రిపేర్ కూడా లేదు. సింగిల్ హ్యాండ్ మీద వాడారు బండి. డూమ్ దగ్గర కానివ్వండి, ట్యాంక్ దగ్గర కానివ్వండి, చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి దీనికి. చూస్తున్నారు కదా, సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కండిషన్ కానివ్వండి, మొత్తానికి అయితే రన్నింగ్ లో ఉంది ఫ్రెండ్స్. ఈ బండి ప్రైస్ వచ్చేసి 35,000 దాకా అయితే చెప్తున్నారు. దీనికి కూడా ప్రైస్ మాట్లాడుకోవచ్చు. ప్లాటినా 2016-17 రిజిస్ట్రేషన్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. ఇది కూడా చూస్తున్నారు కదా, ఈ బండి కూడా ఇది వచ్చేసి 35,000 చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు.
గ్లామర్ 2016 ఫుల్ కండిషన్ లో ఉంది ఫ్రెండ్స్. చిన్న రిపేర్ కూడా లేదు దీనికి కూడా, సెల్ఫ్ కండిషన్ లోనే ఉంది. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది, రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. దీనికి కూడా టైర్లు కూడా రెండు కూడా బాగున్నాయి, చూసుకోవచ్చు మీరు. వచ్చేసి 2016 మోడల్, దీని ప్రైస్ వచ్చేసి 48,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి చాలా మంది దాకా అయితే కామెంట్ చేశారు, ప్రైస్ ఏంటన్నా అంత చాలా ఎక్కువ ఉంది అలా అని చెప్పి. నేనైతే దీనికి ఒరిజినల్ రేట్ అయితే చెప్పొచ్చు, కానీ మీరు తీసుకున్న తర్వాత మీరు రీసేల్ చేసుకోవాలంటే మీకు ప్రైస్ అయితే తగ్గిపోద్ది. దాని వలన నేనైతే ప్రైస్ కొద్దిగా చెప్పాల్సి వస్తుంది. లేదనుకుంటే నేనైతే 45,000, 40,000 లేదా 35,000, 30,000, 25,000 ప్రైస్ అయితే చెప్పేయవచ్చు. కానీ మీరు సేల్ చేసుకునే దాన్ని బట్టి ఉండిద్ది. చాలా మంది దాకా అయితే నాకు చెప్పారు, అన్న ప్రైస్ అయితే చెప్పమాకండి, ఫిక్స్డ్ ప్రైస్, మేము సేల్ చేసుకోవాలన్నా లేదా మేము బండి ఏమన్నా మార్చుకోవాలన్నా మీ వీడియోలో చాలా మంది చూస్తున్నారు కాబట్టి మాకు కుదరట్లేదు అని చెప్పారు. అందువలన నేనైతే దీనికి ఒరిజినల్ రేట్ అయితే చెప్పలేకపోతున్నాను. చూస్తున్నారు కదా, బండి అయితే Full Quality ఉంది, ఫుల్ కండిషన్ లో ఉంది. 48,000 దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే చాలా తక్కువగా ఉండిద్ది. మన మెంబర్షిప్ తీసుకోవడం వల్ల మీకు చాలా బెనిఫిట్ అయితే ఉండిద్ది. మెంబర్షిప్ తీసుకోండి, స్క్రీన్ షాట్ కొట్టండి, మీకు ఏ బండి కావాలో ఆ బండి కూడా స్క్రీన్ షాట్ కొట్టి నాకైతే వాట్సాప్ లో మెసేజ్ చేయండి. మీరు వచ్చి చూసుకోండి, చెక్ చేసుకుని తీసుకెళ్ళండి. స్ప్లెండర్ ప్లస్ 2016, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికి కూడా బోర్ అయితే చేపించారు. దీనికి కూడా రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇంజన్ కండిషన్ కానివ్వండి, సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, మొత్తానికి అయితే రన్నింగ్ లో ఉంది. ఈ బండి ప్రైస్ వచ్చేసి 45,000 దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ప్లాటినా 2020 మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు, ఇంజన్ కూడా బాగుంది, సెల్ఫ్ కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్. టైర్లు చూసుకోవచ్చు, టైర్లు కూడా బాగానే ఉన్నాయి దీనికి వచ్చేసి. చూస్తున్నారు కదా, ఈ బండి ప్రైస్ వచ్చేసి 40,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే దీనికి కూడా మాట్లాడుకోవచ్చు, తక్కువగా అయితే ఇస్తాను నేను. రండి వచ్చి చూసుకోండి. వీడియోలో కాబట్టి నేనైతే ప్రైస్ అంతంత చెప్తున్నాను. మీరు వచ్చి చూసుకున్న తర్వాత ఇక్కడ ప్రైస్ మాట్లాడుకుంటే మీరు కూడా వెళ్ళి ఇంకో నలుగురికి చెప్తారు, అక్కడ బళ్ళు బాగున్నాయి తీసుకోండి అని చెప్పేలాగానే నేనైతే మీకు సాటిస్ఫాక్షన్ కిందనే మాట్లాడతాను. ప్రైస్ కూడా అలాగే ఇస్తాను, మీరు వచ్చి చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే గ్లామర్ 2020 మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికి కూడా రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. బ్యాటరీ ఒకటి వేసుకోవాలి, అది కూడా బ్యాటరీ కూడా నేనే వేయించి ఇస్తాను. దీని ప్రైస్ వచ్చేసి 40,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇది కూడా CT 100 2015 model, దీనికి అయితే టైమింగ్ చైన్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది కూడా బానే ఉంది, చూసుకోవచ్చు మీరు, కండిషన్ లోనే ఉంది. ఇంజన్ కూడా బానే ఉంది. టైమింగ్ చైన్ ఒకటే కంప్లైంట్. ఇదైతే కేవలం 20,000 రూపాయలకి ఇచ్చేస్తాను నేను. చూసుకోండి, దీనికైతే ఉన్న రేట్ అయితే చెప్పాను కదా. దీనికి రిపేర్ ఉంది, రిపేర్ చేయించుకొని మీరు సేల్ చేసుకోవాలన్నా మీరు మాట్లాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, కేవలం 20,000 రూపాయలకి ఇచ్చేస్తాను. 2014 షైన్ చూస్తున్నారు కదా, ఈ బండి కూడా Full Quality ఉంది, ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ బండి ప్రైస్ వచ్చేసి 30,000 దాకా అయితే చెప్తున్నారు. దీనికి కూడా ప్రైస్ మాట్లాడుకోవచ్చు, బాగా తక్కువగా అయితే ఇస్తాను.
ప్లాటినా 2018 మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మీరు. బండి మొత్తం కండిషన్ లో, అవుటర్ లుక్ కూడా బాగుంది. ఈ బండి ప్రైస్ వచ్చేసి 40,000 దాకా చెప్తున్నారు. దీనికి కూడా ప్రైస్ మాట్లాడుకోవచ్చు. చాలా తక్కువకి ఇస్తాను, రండి వచ్చి చూసుకోండి. నేనైతే చాలా తక్కువకి ఇస్తాను, వచ్చి చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. డిస్కవర్ 2015 మోడల్, బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు, సెల్ఫ్ కండిషన్ లోనే ఉంది బండి కూడా. చూసుకోవచ్చు. ఫ్రంట్ బ్యాక్ టైర్లు కూడా బాగున్నాయి, ఇంజన్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 30,000 దాకా చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన దగ్గర ఏమేమి బళ్ళు ఉన్నాయి, ఎలా ఉన్నాయి అని ప్రైజెస్ కూడా చెప్తున్నాను నేను. నేనైతే చాలా తక్కువకి ఇస్తాను. మన ఛానల్ అయితే మెంబర్షిప్ అయితే ఓపెన్ అయింది. మెంబర్షిప్ అయితే తీసుకోండి. కేవలం 89 రూపాయలతో మెంబర్షిప్ తీసుకోండి. మెంబర్షిప్ తీసుకోవడం వలన మీకైతే 500 నుంచి 3000 దాకా అయితే ఆఫర్ ఇస్తున్నాను నేను. అలాగే ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను ఈ బళ్ళ గురించి. కేవలం 10,000 కట్టుకోండి. 10,000 డౌన్ పేమెంట్ కట్టుకుంటే బైక్స్ అయితే ఇస్తారు. పల్సర్ 125, పల్సర్ NS చూస్తున్నారు కదా, బళ్ళు అయితే పల్సర్ 150 కాడి నుంచి మొత్తానికి అయితే ఉన్నాయి. ప్లాటినా కూడా 2023 ఉంది. ఇది కూడా పల్సర్ NS 125 కూడా ఉంది. ఇది వచ్చేసి పల్సర్ NS 160. ఈ బండి వచ్చేసి 2022 మోడల్. దీనికైతే పని అయితే ఉంది, వర్క్ అయితే ఉంది, చేపించుకోవాలి. ఈ బండి కూడా పర్లేదు, బాగానే ఉంది ఫ్రెండ్స్. వచ్చి చూసి చెక్ చేసుకుని తీసుకోండి. 75,000 అయితే చెప్తున్నారు ప్రైస్ అయితే. వచ్చి చూసుకొని చెక్ చేసుకుని అయితే తీసుకోండి. CD deluxe 2009 model, బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది. చిన్న రిపేర్ కూడా లేదు బండికి. బండి అయితే చూస్తున్నారు కదా, ఇంజన్ క్వాలిటీ కానివ్వండి మొత్తానికి అయితే బాగుంది. నాన్ సెల్ఫ్ బండి ఇది, సెల్ఫ్ అయితే లేదు. టైర్లు కూడా పర్లేదు ఫ్రెండ్స్, టైర్లు అయితే బాగుంది, చూసుకోవచ్చు. కేవలం 15,000కే ఇచ్చేస్తాం ఈ బండి. లేదా మన ఛానల్లో మెంబర్షిప్ ఎవరైనా తీసుకుని ఉంటే వాళ్ళకైతే 500 నుంచి 2000 దాకా అయితే ఆఫర్ ఉంది. ఓన్లీ 89 రూపీస్, 89 రూపాయలతో మన ఛానల్ మెంబర్షిప్ తీసుకుంటే వాళ్ళకి 500 కాడి నుంచి 2000 దాకా అయితే ఆఫర్ ఇస్తున్నాను నేను. మెంబర్షిప్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, తీసుకొని మీకు ఏ బండి కావాలో రండి. 500 నుంచి 2000 దాకా, 2000 కాదు 3000 దాకా కూడా అయితే ఇస్తున్నాను మన సబ్స్క్రైబర్స్ కి. మన ఛానల్లో ఎవరైతే మెంబర్షిప్ తీసుకుంటారో వాళ్ళకైతే మీకు ఏ బండి కావాలన్నా సరే చూసుకోవచ్చు. మన దగ్గర చాలా బళ్ళు దాకా ఉన్నాయి, అన్ని BS4 బళ్ళే. రండి చూసుకోండి, చెక్ చేసుకుని తీసుకెళ్ళండి. చూస్తున్నారు కదా, కేవలం 15,000. లేదా మెంబర్షిప్ తీసుకుని ఉన్నారా ఇంకా తక్కువగా అయితే ఇస్తాను. స్ప్లెండర్ 2010 మోడల్ బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది. చిన్న రిపేర్ అయితే ఉంది దీనికి. రావచ్చు, వచ్చి చూసుకొని చెక్ చేసుకోండి. టైర్లు చూసుకుంటున్నారు కదా, బ్యాక్ టైర్ అయితే సీల్ టైర్, ఫ్రంట్ టైర్ అయితే 40% ఉంది. బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది. లైట్ గా చిన్న రిపేర్ అయితే ఉంది ఫ్రెండ్స్, చేయించుకోవాలి మీరే. చూస్తున్నారు కదా, కేవలం 13,000 రూపాయలకే ఇచ్చేస్తాను స్ప్లెండర్. దీనికి ఇంకా 2 నెలలు 3 నెలలు అయితే లైఫ్ అయితే ఉంది బండికి. అయినా సరే కేవలం 13,000కి ఇచ్చేస్తాను. మన ఛానల్కి అయితే ఎవరైతే మెంబర్షిప్ తీసుకుంటారో వాళ్ళకి ఇంకా తక్కువగా అయితే ఇస్తాను. చూడండి, మన సబ్స్క్రైబర్స్ కి అయితే ఏ బండి కావాలన్నా సరే వాళ్ళకి ఇంకా తక్కువ రేట్లో అయితే నేనైతే ఇస్తాను.
స్ప్లెండర్ 2008, ఈ బండికి అయితే జిరాక్స్ మాత్రమే ఉన్నాయి. ఇది చూస్తున్నారు కదా, కేవలం 10,000 రూపాయలకే ఇస్తాను. బండికి అయితే ఫుల్ ఇంజిన్ అయితే చేస్తుంది. మీరు ఎక్కడైనా సరే ఫుల్ ఇంజిన్ చేసుకోవడానికి 10,000 అవుతాయి. నేను బండి మొత్తం 10,000కే ఇస్తాను. టైర్లు చూసుకోవచ్చు, రెండు కూడా బాగున్నాయి. చూస్తున్నారు కదా, Full Quality ఉన్నాయి బళ్ళు అయితే, రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు మన దగ్గర NS 160, Pulsar NS 160, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు, సెల్ఫ్ కండిషన్ లోనే ఉంది. ఇంజన్ కూడా బాగుంది, ఎటువంటి రిపేర్ అయితే లేదు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు మీరు బండి మొత్తం. దీని ప్రైస్ వచ్చేసి 45,000 దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ఈ బండి కూడా చాలా తక్కువగా అయితే ఇస్తాను. మన సబ్స్క్రైబర్స్ కి అయితే చాలా తక్కువ, చవకలో ఇస్తాను. చూస్తున్నారు కదా బండ్లు అయితే. FZ version 2, ఈ బండి వచ్చేసి ఫుల్ కండిషన్ లో ఉంది, చిన్న రిపేర్ కూడా లేదు. ఈ బండి కూడా చవకలో అయితే ఇస్తాను ఫ్రెండ్స్. చవక ఏ బండి అయినా సరే ఇక్కడ చవకలో అయితే ఇస్తాను. చూసుకోవచ్చు మీరు, ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. రిపేర్ అయితే ఏం లేదు. రండి వచ్చి చూసుకోండి. మీతో పాటు మెకానిక్ కూడా తీసుకురండి, వచ్చి చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి. బండి ప్రైస్ వచ్చేసి 35,000 దాకా అయితే చెప్తున్నాను. ఇది కూడా చవకలో అయితే ఇస్తాను మీకు. 2018 మోడల్, ఫుల్ కండిషన్ లో ఉంది. యాక్టివా, ఇది కూడా 2018 బండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే అవుటర్ లుక్ కూడా చూసుకోవచ్చు. ఫుల్ పర్ఫెక్ట్ గా ఉంది, బాగుంది, చిన్న రిపేర్ కూడా లేదు. ఈ బండి కూడా 38,000 దాకా అయితే చెప్తున్నారు. దీనికి కూడా ప్రైస్ మాట్లాడుకోవచ్చు. ఇది కూడా చవకలో అయితే ఇస్తాను. మన సబ్స్క్రైబర్స్ కి అయితే బాగా తక్కువ, ఇంకా తక్కువగా అయితే నేనైతే ఇస్తాను. చాలా మంది అయితే XL 100 అయితే కావాలని చెప్పి అడిగారు. XL 100 అయితే తీసుకొచ్చాను. 2017 మోడల్. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది, రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు మీరు, మొత్తానికి అయితే బాగుంది బండి. రండి, ఎవరెవరికి కావాలో వాళ్ళైతే చూడండి. స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తున్నాను, ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ చేయండి, లేదంటే వాట్సాప్ లో మెసేజ్ అయినా చేయండి. ఈ బండి ప్రైస్ వచ్చేసి 20,000 దాకా అయితే చెప్తున్నాను. ప్రైస్ అయితే ఇంకా మాట్లాడుకోవచ్చు, ఇంకా తక్కువగా అయితే ఇస్తాను నేను. రండి వచ్చి చూసుకొని చెక్ చేసుకొని తీసుకెళ్ళండి. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. గ్లామర్ 2016 మోడల్ వచ్చేసి బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికి కూడా రిపేర్ అయితే ఏం లేదు. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది, చూస్తున్నారు కదా. ఈ బండి ప్రైస్ వచ్చేసి 48,000 దాకా చెప్తున్నారు. ఈ బండి కూడా చవకలో అయితే ఇస్తాను మీకు. ఇంకో గ్లామర్ అయితే వచ్చింది మీకోసం, 2016 దీని మోడల్ కూడా. ఇది కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. ఇది కూడా చూసుకోవచ్చు, సెల్ఫ్ కండిషన్ లోనే ఉంది. ఇంజన్ కూడా బాగుంది, టైర్లు కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి చూసుకోండి. ఇది కూడా మీకు చౌకలో అయితే ఇస్తాను. దీని ప్రైస్ కూడా 48,000 దాకా అయితే చెప్తున్నారు. వచ్చి చూసుకొని ప్రైస్ మాట్లాడుకొని తీసుకెళ్ళండి. అలాగే మన దగ్గర ఉన్న బళ్ళు ప్రతిదీ అయితే చెప్పాను మీకు. జూపిటర్ 2016 మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. స్క్రాచెస్ అయితే ఉన్నాయి బాడీ మీద అక్కడక్కడ, చూసుకోవచ్చు మీరు బండి. రండి. ఇదైతే కేవలం మన సబ్స్క్రైబర్స్ కి అయితే కేవలం 20,000 రూపాయలకి ఇచ్చేస్తాను. 2016 మోడల్ బండి వచ్చేసి చూసుకోవచ్చు, ఫుల్ కండిషన్ లో ఉంది.
చూశారు కదా, ఇంజన్ కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. రండి, మన సబ్స్క్రైబర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకైతే కేవలం 20,000 రూపాయలకే ఇచ్చేస్తాను. రండి, వచ్చి చూసుకోండి. అలాగే మన దగ్గర ఉన్న బళ్ళు అయితే ప్రతిదీ అయితే మీకు చెప్పాను ఫ్రెండ్స్. వెళ్ళే ముందు మన ఛానల్కి అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. అలాగే మన ఛానల్లో మెంబర్షిప్ అనేది ఓపెన్ అయింది, మెంబర్షిప్ అయితే తీసుకోండి, జాయిన్ అవ్వండి. కేవలం 89 రూపాయలతో మీరు జాయిన్ అయితే కనుక మీకైతే 500 నుంచి 3000 దాకా అయితే ఆఫర్ అయితే ఇస్తున్నాను నేను. రండి, ఏ బండికైనా సరే మీరు వచ్చి చూసుకొని చెక్ చేసుకొని మెంబర్షిప్ ఇలా జాయిన్ అయ్యని చెప్పి నాకు స్క్రీన్ షాట్ ఒకటి చూపిస్తే మీకు ఆఫర్ అయితే ఇస్తాను నేను. చూస్తున్నారు కదా, మన దగ్గర బళ్ళు కొత్త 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 బళ్ళతో అయితే మీ ముందుకు వచ్చాను నేను. మీరు రండి, వచ్చి చూసుకోండి, చెక్ చేసుకుని తీసుకెళ్ళండి. అలాగే మన దగ్గర బైక్స్ తీసుకున్న వాళ్ళు చాలా మంది దాకా అయితే సాటిస్ఫాక్షన్ తోనే తీసుకున్నారు. చాలా బైక్ అయితే నేను సేల్ చేశాను. అలాగే మన దగ్గర ఎక్కువ రోజులు బైక్స్ ఉండవు. మీకు ఏమైనా వీడియో చూసిన వెంటనే నాకైతే కాల్ చేయండి. ఎవరికైనా ఏదైనా బండి కావాలనుకుంటే నేను వాళ్ళ కోసం అయితే బండి అయితే పెడతాను. నాకు అడ్వాన్స్ కొట్టినా పర్లేదు, లేదంటే వచ్చి చూసుకుని చెక్ చేసుకుని ఇచ్చినా పర్లేదు, బైక్ అయితే మీకోసం ఆపుతాను నేను. ఓకే ఫ్రెండ్స్, అలాగే వెళ్ళే ముందు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మెంబర్షిప్లో అయితే జాయిన్ అవ్వండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. Thank you friends.